Hi friends, welcome to Raju Creatives The Life of Ongole Cattle. Friends, Prakasam జిల్లా పెద్దారవీడు మండలం గొబ్బూరు గ్రామంలో శ్రీ ఉయ్యాల పోలేరమ్మ తల్లి పొంగళ్ళు మహోత్సవ శుభ సందర్భంగా ఈ నెల పద్దెనిమిదవ తారీఖున రాష్ట్ర స్థాయిలో సీనియర్స్ ఒంగోలు జాతి పశు ప్రదర్శనకు ఏర్పాట్లు చేస్తున్నారు మన మిత్రుడు సోదరుడు ఏలూరు శ్రీనివాసరెడ్డి గారు, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్. గొబ్బూరు గ్రామ ప్రజలు దాతల యొక్క సహాయ సహకారంతో ఈ ప్రదర్శన జరగబోతూ ఉంది. మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు, రెండో బహుమతిగా అరవై వేల రూపాయలు, మూడో బహుమతిగా యాభై వేల రూపాయలు, నాలుగో బహుమతిగా నలభై వేల రూపాయలు, ఐదో బహుమతిగా ముప్పై వేల రూపాయలు, ఆరో బహుమతిగా ఇరవై వేల రూపాయలు, ఏడో బహుమతిగా పదివేల రూపాయలు, ఎనిమిదో బహుమతిగా ఎనిమిది వేల రూపాయలు. సేమ్ ఎగ్జాక్ట్లీ లాస్ట్ ఇయర్ ప్రైజులు ఏవైతే రాసి పెట్టడం జరిగిందో నేను అవే ప్రైజెస్. అయితే ఎనిమిదో బహుమతి ఎనిమిది వేలు యాడ్ చేశాను. సో మన మిత్రుడు శ్రీనివాసరెడ్డి కూడా అందరినీ కలుపుకొని ప్రైజెస్ని రెడీ చేశారు. అలాగే ఈ యొక్క ప్రదర్శనకు కోర్టు అండ్ గ్రౌండ్ మెయింటెనెన్స్కి మన మిత్రుడు ఏలూరు శ్రీనివాసరెడ్డి గారు, పాఠశాల విద్యా చైర్మన్ వారు ఈ యొక్క కోర్టు గ్రౌండ్ మెయింటెనెన్స్ వారే చూసుకుంటున్నారు. మెమోంటోలు కూడా వారే బహుకరిస్తున్నారు. అలాగే ఈ యొక్క ప్రదర్శనకు లాస్ట్ ఇయర్ బండని బహుమానంగా ఇచ్చినటువంటి దాత కూడా ఏలూరు శ్రీనివాసరెడ్డి గారు, సన్ ఆఫ్ నాగిరెడ్డి గారు, గొబ్బూరు గ్రామము. ఈ బండను కూడా లాస్ట్ ఇయర్ నేను చేయించడం జరిగింది. బండ బరువు వచ్చేసి రెండు టన్నుల యాభై కిలోలు. కోర్టు ఇదే ఇదే కోర్టులో జరిగింది లాస్ట్ ఇయర్ కూడా కాంపిటీషన్. ఎగ్జాక్ట్లీ బ్యూటిఫుల్ కాంపిటీషన్ జరిగింది. కోర్టు చాలా బ్యూటిఫుల్గా, చాలా ఫ్లాట్గా, హార్డ్గా ఉంటుంది. మంచి కోర్టు. ఈ సంవత్సరం ఇంకా బాగుంది కోర్టు. కోర్టు పొడవు రెండు వందల యాభై అడుగులు, బండ బరువు రెండు టన్నుల యాభై కిలోలు. ప్రదర్శన సమయం ఇరవై నిమిషాలు. ఈ ప్రదర్శనకు యాంకర్గా వివి రెడ్డి గారు, అంకభూపాలెం గ్రామం మల్లెల వెంకటరామరెడ్డి గారిని తీసుకోవడం జరిగింది. ఇకపోతే ఈ కోర్టులో ఫస్ట్ కాంపిటీషన్ లాస్ట్ ఇయర్ జరిగింది రెండు వేల ఇరవై మూడు. ఆ సమయం ఆ రోజు సుమారు పదకొండు పన్నెండు జతలు పాల్గొన్నట్టున్నాయి. ఆ ప్రదర్శనలో మొదటి బహుమతి గెలుచుకున్నటువంటి జత సుంకి సురేందర్ రెడ్డి గారు, వారి యొక్క జత రెండు వేల తొమ్మిది వందల అరవై అడుగులు దూరంలో అయినట్టు జ్ఞాపకం. అది ఈ యొక్క court score, last year score. మంచి జతలు పాల్గొని మంచి ప్రదర్శన జరిగింది. ఈ సంవత్సరం కూడా సీనియర్స్ విభాగంలో పాల్గొంటున్న ఒంగోలు జాతి పశు పోషకులు తమ యొక్క ఎద్దులతోటి ఈ ప్రదర్శనకు విచ్చేసి పోటీలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే ఈ ప్రదర్శనకు గాను మంచి మెమోంటోస్ని డిజైన్ చేశాను. విజయవాడ నుంచి ఇవి చేయించడం జరుగుతుంది. ఈ ప్రదర్శనను మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది, ప్రత్యక్ష ప్రసారం. All over the world my heartly friends, my heartly dear brothers. So wait, పద్దెనిమిదో తారీఖు జరగబోయే ప్రదర్శనను చూసి తిలకించి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. Okay friends, I am Raju. This competition designed by Raju Creatives, The Life of Ongole Cattle. Jai Hind.